దానికి సాయం చేయాలి. వచ్చిన ప్రతి ఒక్కరికి సంఘం తరఫున వందనాలు చెల్లిస్తున్నాను.
Thank you అన్న. ఈ సమయంలో ఎవరు పెద్దలు ఏం టైం లేదు, అన్ననే మాట్లాడతాడు. గౌరవ ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నగారు సందేశాన్ని అందిస్తారు.
ఈరోజు బెన్నూర్ మెథడిస్ట్ చర్చి క్రిస్మస్ సందర్భంగా చర్చి పాస్టర్ సముద్రం గారికి, పెద్దలు గురురాజు గారికి, గౌరవ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి దారాసింగ్ గారికి, మండల పార్టీ అధ్యక్షుడు నర్సిరెడ్డి గారికి, సురేందర్ రెడ్డి గారికి, P S C chairman, A M C chairman Balareddy గారికి, హనుమంత్ గారికి, భీమన్న గారికి, అక్బర్ బాబు గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలకు, వేదిక ముందున్నటువంటి క్రైస్తవ సోదరులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు డిసెంబర్ నెల అంటేనే మనకు ఒక గొప్ప ఒక అనుభూతిని ఇచ్చేది, ఒక గొప్ప మహానుభావుడు జన్మించినటువంటి డిసెంబర్ నెల ట్వంటీ ఫిఫ్త్ అంటేనే ప్రపంచమంతా కూడా ఒక మంచి అద్భుతం జరిగినటువంటి మహానుభావుడు పుట్టినటువంటి దినం అని చెప్పి పసిగుణ మొదలు పండు ముసలి వరకు అందరం కూడా వారు ఇచ్చినటువంటి సందేశాన్ని మరొకసారి ఇది చేసుకుంటూ తను ఏదైతే చెప్పిండో అందరూ బాగుండాలా, నేను బాగుండాలి, ఇతరులు కూడా అందరూ కూడా బాగుండాలని చెప్పి ఏదైతే ఒక మంచి మార్గం చెప్పిండో ఈ రోజు కూడా వారు చెప్పినటువంటి దిక్సూచిని మనం ఆచరిస్తున్నామంటే ఎంత ముందు చూపుతో చేసి చెప్పిండో మహానుభావుడు మనం ఇప్పటికి ఒకసారి గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి యువత యేసు ప్రభు ఏదైతే చెప్పిండో ఆ మార్గాన నడవడానికి మనం ఖచ్చితంగా గట్టిగా కూడా మనం ప్రయత్నం చేయవలసినటువంటి అవసరం ఉన్నది. తను చేసింది, తను చూపించినటువంటి దారి ఎటువంటిదంటే మనం అందరం కూడా ఒకసారి నెమరేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఎన్ని ప్రభుత్వాలున్నా ప్రభుత్వాలకు ధీటుగా ఈరోజు ప్రభుత్వాలు చేయలేనటువంటి పని ఈరోజు ఒక మంచి విద్యారంగంలో కానివ్వండి, పట్టణ ప్రాంతమే కాకుండా పల్లె ప్రాంతమే కాకుండా మామూలు గూడాలలో తండలలో కూడా ఒక మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి, ఎందుకంటే ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళకి ఎక్కడ కూడా ఏ సంపద, ఏ భూములు ఏది అవసరం లేదు, మంచి జ్ఞానాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో క్రిస్టియన్ మైనారిటీ ట్రస్టులు ఎక్కడ పోయినా ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ముందుండి ప్రభుత్వంతో పోటీ పడి సమాజంలో మంచి విద్యను అందించే దాంట్లో ముందున్నారు. దాన్ని ఇంకా కూడా కొనసాగించాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ దాన్ని సంపూర్ణంగా నా వంతు కూడా తప్పకుండా సహాయ సహకారాలు ఉన్నాయి. విద్య పైన ఏ విధంగా అయితే గవర్నమెంట్తో తలపడి పనిచేసిండ్రో సేమ్ టైం వైద్యం పైన కూడా మంచి వైద్యాన్ని, ఎందుకంటే బీద బడుగు బలహీన వర్గాలకు ఒక మంచి వైద్యం ఇచ్చుట్లో కూడా ముందు ఉన్నారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇంకా కూడా మనమందరం కూడా కలిసి దాన్ని ప్రోత్సహించవలసినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.